Praise the Lord. దైవ మర్మములు జనవరి 24వ తారీఖు గాను, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తనలు 40వ అధ్యాయము 8వ వచనం. మన పరిస్థితుల్లో, అనుభవంలోనూ, బాధ్యతల్లోనూ మనకు నిజంగా బలమై ఉన్న యెహోవా యందలి ఆనందమే నిజమైన ఆత్మీయ ఎదుగుదలలోని రహస్యం. కొద్ది నెలల వరకు మాత్రమే కాకుండా అనేక సంవత్సరాల వరకు ఆత్మీయంగా పసిబిడ్డలుగా ఉండుట సాధ్యమే. విచారకరమైన సంగతి ఏంటంటే అనేకులు ఇదే రీతిగా ఉన్నారు. అయితే తన బిడ్డలలోని ప్రతి ఒక్కరూ బాధ్యతను వహించగలిగిన సంపూర్ణ ఎదుగుదలకు రావాలనని ఆయన కోరుచున్నాడు. నీవు అనుదినము ఎదగవలె అనునదియే దేవుని కోరిక. దేవుని వాక్యమును చదివి ధ్యానించు కొలది నువ్వు ఆయనను ఎరిగెదవు. తద్వారా ఆయన సన్నిధిలో గడపాలన్న ఆకలి నీలో పెరుగుతూ ఉంటుంది. ఆయనలో సమయం గడుపుట వల్లనే ఆయనను గూర్చిన జ్ఞానమందు ఎదుగుతావు. మనము దేవుని యందు ఆనందించుటకు మొదలుపెట్టినప్పుడు ఆయన చిత్తం చేయుటలో కూడా నిజంగా సంతోషిస్తాం. నా దేవా నీ చిత్తం నెరవేర్చుట నాకెంతో సంతోషమని దావీదు చెప్తున్నాడు. కొన్ని పర్యాయాలు ఆయన చిత్తం తెలుసుకోవడానికి నెలలు, సంవత్సరాలు కనిపెట్టవలసి వస్తుంది. ఆ రీతిగా కనిపెట్టినప్పుడు మనం అనేక విలువైన పాఠాలు నేర్చుకుంటాం. ఆయన నామం యొక్క అధికారాన్ని ఉపయోగించటానికి నేర్చుకుంటాం. దేవుని వాక్యంలోని మరుగైన మర్మాలను నేర్చుకుంటాం. దీని నుండి ఆయన నామం నిమిత్తము అవమానమును, శ్రమను సహించుచు కొనసాగగలం. ఈ అనుభవములన్నిటి గుండా వెళ్ళుట ద్వారా మనం ఆత్మీయంగా ఎదిగిన స్థితిలోనికి వచ్చేదాం. అనగా దేవుడు మనకై కలిగి ఉన్న ఆత్మీయ బాధ్యతను భరించుటకై సిద్ధపరచబడుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.